ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం లక్ష్మీయాయ నమః. ఓం మహాశక్తాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 7వ నెల 13వ తారీఖు నుంచి 27వ తారీఖు 11వ నెల 25 వరకు శనేశ్వర వక్రసిద్ధి ప్రారంభమవుతుంది. మరి ఈ ప్రారంభం అనేది 12 రాసులకి అనేది కొంత వర్తిస్తుంది కాబట్టి ఈ 12 రాసుల్లో ఏ రాశికి ఎక్కువగా బలం ఉంది, ఏ రాసుల్లో ఎక్కువగా బలం లేదనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి పూర్వభద్రా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, రేవతి నక్షత్రము 1 2 3 పాదములు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. మరి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి అతి చిన్న వయసు నుంచి వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అంటే చేపకి పుట్టక ముందు నుంచే వాళ్ళకి ఈత అనేది నేర్చుకుంటుంది అన్నమాట చేప. మరి ఆ చేపకి గర్భంలో ఉన్నప్పుడే నేర్చుకుంటుంది కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఇలా మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి తెలివితేటలు, ఆలోచనలు చాలా బాగుంటాయి. రేపు వాన వస్తుందంటే ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటారు గొడుగు, అంటే ముందు జాగ్రత్త. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా ఏదో ఒక సమస్య, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి వాళ్ళకి. మరి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్నేహాలలో కొన్ని చాలా ప్రమాదాలు కనబడుతున్నాయి. అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహం వల్ల కొన్ని ఇబ్బందులు, చికాకులు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి. స్నేహాన్ని తగ్గించి పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. అమ్మా నాన్న ఆశీర్వాదము, వృద్ధుల్ని అనగా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళని ప్రేమించాలి. పెద్దవాళ్ళని వాళ్ళని గౌరవించి వాళ్ళ డైరెక్షన్ తీసుకొని వాళ్ళకి ఏ సహకారం చేయాలో ఆ హెల్పింగ్ చేసినట్టుగైతే వీళ్ళకి చాలా వరకు మంచిగా జరుగుతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో మంచి చదువు, విదేశాల ప్రయాణాలు చాలా ఉన్నాయి. మరి వీళ్ళకి అన్నదమ్ముల మధ్యలో కొన్ని కలహాలు కొన్ని రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు. మరి అన్నదమ్ముల నుంచి లేనిపోయిన సిక్కులోకి ఎరకబోతున్నారు. భూమి విషయాలలో వీళ్ళకి ఆ భగవంతుడు ఇచ్చినంత వరకు ధనశక్తి ప్రాప్తి కనబడుతుంది. ధనశక్తి ప్రాప్తి అనగా వీళ్ళకి లంక బిందెలు అంటారు కదా, లంక బిందెలు అదృష్ట యోగం అనేది వీళ్ళకి దొరికే అదృష్ట యోగం అనేది కనబడుతుంది. మరి అతి దగ్గరలో వీళ్ళకి ఆ ధనశక్తుల పవర్ వల్ల వీళ్ళకి ఏదో ఒక దారి చూపించబోతున్నారు. ఆ దారిలో వీళ్ళు పోయినట్టుగైతే తప్పకుండా వీళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు, వీళ్ళు అనుకున్నది పూర్తవుతుంది, మనశ్శాంతి అనేది కలుగుతుంది.
మరి ఇలా జాతక జీవిత చక్రంలో చూసుకుంటే ముగ్గురు కలిసి వ్యాపార బిజినెస్ చేయొద్దండి. ఏదైనా కానీ రేపు చేసే పని ఈరోజు ఎవరికి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పకూడదు. మరి ఇలా జాతక యోగంలో చూస్తే విదేశాల ప్రయాణాలు అద్భుతంగా కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చేస్తున్న పని, అనుకునే పని అది చేతికాడికి వచ్చి భంగం కావటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, కళ్యాణాల విషయాల్లో కొంత భంగం కావటం, కళ్యాణాలు కూడా వీళ్ళకి నమ్మిన వాళ్ళ వల్ల మోసాలు జరగటం, ఇలాంటి సమస్యలు ఇలాంటి సంఘటనలు చాలా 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 కనబడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలతో వీళ్ళు కొంచెం సతమతం అవుతున్నారు కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఇప్పుడు మంచి రాజయోగం అనేది కొంచెం రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్టము ఒక స్త్రీ నుంచి ప్రారంభం అవుతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా వీళ్ళు పూజించాల్సిన స్త్రీ మహాలక్ష్మిని పూజించాలి. అష్టలక్ష్మిని వీళ్ళు పూజాబలం చేసినట్టుగైతే వీళ్ళ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఆ భగవంతుడు కృప వల్ల ఇలా అనుకున్న కార్యక్రమం తప్పకుండా విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ పనైనా ఏ కార్యక్రమైనా తొందరపాటు అనేది వద్దు. ఏదైనా కానీ మనకు తెలిసిన విషయాన్ని 10 మందికి చెప్పాలి, కానీ మనకు తెలియని విషయాల గురించి మనం ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఇప్పుడు మీ మీద ఈ గ్రహ ప్రభావం వలన మీరు ఏ పూజలు చేసినా ఏ మంత్రాలు చేసినా మీకు ఫలించవు. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ గ్రహ దశ వలన మీకు చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంది. కాబట్టి మీరు చేయాల్సిన ఆ లక్ష్మీ పారాధన చేసినట్టుగైతే తప్పకుండా అష్టాైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. అందరూ మనవాళ్ళు కాదు. అన్న మనవాడైనా వదిన మంద కాదు, వదిన మందు కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మంద కాదు. అందువల్ల మట్టికి పోయినా మన మనిషి ఉండాలి. ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా అతి జాగ్రత్తలు కొన్ని పాటించినట్టుగైతే మీ జీవితానికి మీ ఆలోచనను బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి మంచి విజయాలు అనేది పొందబోతున్నారు. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీరు పోయే పని, మీరు పోయే రూటు మంచిదేనా కాదా, మరి ఆ రూట్లో పోతే మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది కూడా మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.
అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థాన బలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ 138 రోజులు ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ 13వ తారీఖు నుంచి 7వ నెల వచ్చే నెల ఈ 13వ తారీఖు 7వ నెల నుంచి 11వ నెల 27వ తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నారు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకి డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, ఏ బిజినెస్లైనా కానీ, ఏ వ్యాపారంలో కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి, పూజాబలం వేసి, తమలపాకులు అంజన వేసి, మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.